నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో టెక్కలి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ అయినటువంటి దువ్వాడ శ్రీనివాసరావు కుటుంబం ఇప్పుడు వార్తల్లో నిలుస్తోంది. దీనికి గల కారణం దువ్వాడ శ్రీనివాస్ ప్రవర్తన అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఆయన ఇద్దరు కుమార్తెలు ఈరోజు రోడ్డెక్కారు. తన తండ్రి వారికి కావాలి అంటే ఆయన ఒక మహిళ ట్రాప్లోకి వెళ్ళిపోవడం జరిగింది అని చెప్పి గత కొంతకాలంగా ఆయన ఇంటికి రావట్లేదు, మేము ఫోన్లు చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, మేము ఒక 100 మెసేజ్లు చేస్తే గానీ ఆయన రిప్లై ఇవ్వట్లేదు, కనీసం కుటుంబంతో ఎవరితోని సంబంధం లేకుండా ఆయన ఉంటున్నారు. అంటే భార్యతో మనస్పర్ధలు ఉంటే భార్యతో ఒకరితోనే ఉండాలి, కానీ పిల్లలతో ఏం సంబంధం అని చెప్పి ఆయన ఇద్దరు కుమార్తెలు ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఇటువైపు ఆయన భార్య వాణి కూడా నా భర్త లాంటి వారు కాదు, కానీ ఒక మహిళ ఆయన ట్రాప్ చేసింది, ఆమె ట్రాప్ లో ఆయన పడ్డారు, అదంతా ప్లాన్డ్ గా చేశారు. అంటే ప్రతిపక్షాలు చేశారు, అప్పట్లో ప్రతిపక్షాలు చేశారో ఎవరు చేశారో తెలియదు, కానీ ఇదంతా ఒక ప్లాన్డ్ గా ఆయన ట్రాప్ చేసే కార్యక్రమం. అంటే ఆ గతంలో ఆయనకి వైసీపీ టికెట్ రానివ్వకుండా చేయడానికి ప్రతిపక్షాలకు సంబంధించిన వాళ్ళు ఇంకెవరో ఒక మహిళను పెట్టి దువ్వాడ శ్రీనివాస్ను ట్రాప్ చేసే విధంగా ప్లాన్ చేశారు అని చెప్పి దువ్వాడ వాణి ఆరోపిస్తున్న పరిస్థితి. ఇప్పటికే ఆవిడ అదే చెప్తున్నారు. అయితే దువ్వాడ శ్రీనివాస్ మాత్రం చాలా ఇంటర్వ్యూలలో మనం చూసుకుంటే బహిరంగంగా ఆయన ఒక మహిళతో రిలేషన్షిప్ లో ఉన్నట్టు ఇవన్నీ తన భార్యకు కూడా తెలుసు అన్న విధంగా ఆయన మాట్లాడుతున్నారు. అయితే ఇప్పుడు మళ్ళీ మరోసారి మనం అంటే ఎలక్షన్స్ ముందు ఈ విషయం చాలా హాట్ టాపిక్ అయింది. మళ్ళీ మరొకసారి ఈ కుటుంబం రోడ్డెక్కిన పరిస్థితి. అయితే ఎలక్షన్స్ ముందు ఒకసారి మనం చూసుకుంటే జగన్ టెక్కలి నియోజకవర్గాన్ని పర్యటించిన నేపథ్యంలో అప్పట్లో ఈయనకి టికెట్ ఇస్తున్నట్టు దువ్వాడ శ్రీనివాసే టెక్కలి అసెంబ్లీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అయితే ఆ తర్వాత దువ్వాడ వాణి జగన్ వెళ్ళి కలవడం, మొత్తం పరిస్థితిని వివరించిన తర్వాత అక్కడ ఇన్ఛార్జ్ బాధ్యతలను దువ్వాడ వాణికి అప్పగించారు జగన్. దీంతో దువ్వాడ వాణి తనకు టికెట్ వస్తుందని అనుకున్నారు. బట్ లాస్ట్ మినిట్ లో మళ్ళీ దువ్వాడ శ్రీనివాస్కే వైఎస్ఆర్సీపీ ఆ టికెట్ ను ఖరారు చేయడం జరిగింది. అయితే అప్పుడు దువ్వాడ వాణి తను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానని చెప్పడం జరిగింది. అయినప్పటికీ పార్టీ పెద్దలు కొంతమంది ఇలా చేయడం వల్ల అంటే కుటుంబానికి అలాగే పార్టీకి కూడా చెడ్డ పేరు వస్తుంది కాబట్టి ఆమెకు అలా చేయొద్దని చెప్పడం, దానికి ఆమె ఒప్పుకోవడం, ఇండిపెండెంట్ గా పోటీ చేయకుండా ఆమె ఊరుకున్నారు. అయితే అయినప్పటికీ కూడా మనకు తెలుసు అచ్చెన్నాయుడు ఎంత పవర్ఫుల్ లీడరో, ఆయనకి పోటీగా duvvada srinivas ఉన్నారు కాబట్టి duvvada srinivas ఈ ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. అయితే ఇప్పుడే కాదు, గత 5 సార్ల నుంచి అచ్చెన్నాయుడు చేతిలో duvvada srinivas ఓడిపోతూ వస్తున్నారు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇస్తూ వస్తున్నారు. అది ఎందుకో ఇప్పటికీ ఎవరికి తెలియని పరిస్థితి. దీనిపై దువ్వాడ వాణి కూడా స్పందిస్తూ తన భర్త గురించి తనే క్లియర్ గా చెప్తున్నారు. క్యాడర్ వచ్చి తలుపు కొట్టినా ఆయన తలుపు తీయరు, క్యాడర్ కి సంబంధించిన వాళ్ళు ఎవరు ఫోన్ చేసినా ఆయన రిప్లై ఇవ్వరు, మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వరు, కుటుంబంతోనే కాదు ఆయన కార్యకర్తలకు కూడా వాల్యూ ఇవ్వట్లేదు. అయినప్పటికీ కూడా జగన్ ఎందుకు ఆయనకి టికెట్ ఇచ్చారు అనేది నాకు ఇప్పటికీ అర్థం కాలేదు ఆమె చెప్తూ వస్తున్నారు. అయితే ఆయన అక్కడ అంటే అధిష్టానం దగ్గర ఆయనకి ఎలా డ్రామా చేయాలో, లేదంటే ఎలా మాట్లాడాలో, ఎలా రప్పించుకోవాలి టికెట్, ఆ తెలివితేటలు అయితే ఉన్నాయని చెప్పి ఆమె చెప్తూ వస్తున్నారు. మేబీ ఈ నేపథ్యంలోనే జగన్ ఆయనకి టికెట్ ఖరారు చేసి ఉండొచ్చు. అంటే 2019లో కూడా ఆయన ఓడిపోయాక ఎమ్మెల్సీగా కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. మళ్ళీ 2019లో ఓడిపోయినా మళ్ళీ 2024లో టికెట్ ఇవ్వడం జరిగింది. సో ఇన్ని అవకాశాలు ఇచ్చినప్పటికీ కూడా ఆయన పొలిటికల్ గా ఏమీ ప్రూవ్ చేసుకోలేదు. కానీ ఆయన పర్సనల్ లైఫ్ లో మాత్రం ఇలాంటి ఒక కాంట్రవర్షియల్ థింగ్ అయితే జరుగుతుంది. దీనిపై తమ కుటుంబ సభ్యులే పూర్తిగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి. ఆయన పూర్తిగా కుటుంబాన్ని వదిలేసి ఒక మహిళ గుప్పెట్లోకి వెళ్ళిపోయారు అని చెప్పి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. మరి దీనిపై అంటే ఇది కంప్లీట్ గా తమ ఫ్యామిలీ విషయం కాబట్టి పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరు స్పందించడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఆయన ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి అండ్ ఆయన కుటుంబానికి ఒక పరువు ప్రతిష్ట ఇవన్నీ ఉన్న కుటుంబం అది. సో అలాంటి వ్యక్తి అలా చేయడం అంటే కుటుంబ పెద్ద అలా చేయడంతో ఇద్దరు ఆడపిల్లలే అవ్వడం, సో భార్య వీళ్ళు ముగ్గురు ఏం చేయలేని పరిస్థితిలో ఒక అగమ్య గోచరంగా ఉంది వాళ్ళ పరిస్థితి. దీంతో ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు మీడియాను అప్రోచ్ అవ్వడం జరిగింది. అయితే దీనిపై ఇప్పటి వరకు శ్రీనివాస్ అయితే ఏం స్పందించలేదు. అయితే ఆయన గతంలో అయితే ఒక మహిళతో రిలేషన్షిప్ లో ఉన్నారని బహిరంగంగానే చెప్తూ వస్తున్నారు. సో ఆల్రెడీ అలా బహిరంగంగా చెప్పాక ఎవరు ఏం చేయలేని పరిస్థితి. సో ఇప్పటికీ కూడా తమకి న్యాయం జరగాలి ఈ విషయంలో ఖచ్చితంగా అని చెప్పి దువ్వాడ కుటుంబం అయితే డిమాండ్ చేస్తోంది. మరి చూడాలి దీనిపై శ్రీనివాస్ ఏమైనా స్పందిస్తారేమో. Keep watching Volga News.